నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అకామా అమ్ముతూ ఉన్న ఒక ప్రవాస ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వివరాల్లోకి వెళితే, కువైట్లో అక్రమ నివాస రవాణా పైన పెద్ద ఎత్తున చేపట్టిన దాడులలో General Department of Residence Affairs Investigation డబ్బులు తీసుకొని అక్రమంగా అకామా అనుమతులను జారీ చేసినందుకు ఒక పాకిస్తాన్ జాతీయుడిని మరియు అనేక మంది ప్రవాసులను అరెస్టు చేసింది. కువైట్ ఉప ప్రధాన మంత్రి షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు ప్రస్తుతమైతే తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం దర్యాప్తులో ప్రధాన నిందితుడు షాబాజ్ హుసేన్ అల్లారకా నూర్ ఆల్ కౌతార్ General Trading and Contract Company కింద రిజిస్టర్ చేయబడ్డాడని చెప్పేసి, ఇతడు 19 కంపెనీలకు ప్రతినిధిగా వ్యవహరిస్తూ ఉన్నాడు ఈ యొక్క పాకిస్తాన్ వ్యక్తి. వాటిలో తొమ్మిదింటిని ఏజెన్సీ ఒప్పందాల కింద నిర్వహిస్తూ ఉన్నాడని చెప్పేసి, అలాగే మునీఫా ఉమర్ ఆల్ అనేజీ కువైట్ మహిళ యాజమాన్యంలోని ఈ కంపెనీల కింద 150 మంది కార్మికులు రిజిస్టర్ చేయబడ్డారు. అనుమానితుడి పేరుతో ఉన్న కంపెనీలలో పని చేయనప్పటికీ వారి నివాసాన్ని చట్టవిరుద్ధంగా పునరుద్ధరించడానికి లేదా బదిలీ చేయడానికి ప్రవాసుల నుంచి 350 దినార్ల నుంచి 900 దినార్ల మధ్య వసూలు చేస్తూ ఉన్నట్లు అధికారులు కనుగొన్నారన్నమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే, కంపెనీ యజమాని ప్రమేయం లేకుండా Public Authority for Man Power మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క ఆధారాలను ఉపయోగించి తాను లావాదేవీలను పూర్తి చేసినట్లు నిందితుడు అంగీకరించడం జరిగింది. ప్రస్తుతం ఇలా మనం చూసుకుంటే వీసా స్కామ్ కానీ అకామా స్కామ్ జరుగుతూ ఉంది. చాలా జాగ్రత్తగా మన భారతీయులు ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.